ఇతను పెయింటర్, ఇతను పెయింటరు గుడికి వస్తాడు ప్రతి ఆదివారం. వీళ్ళ ప్రార్థన పరులే, మంచి ఫ్యామిలీ, అంటే ప్రార్థన కలిగిన ఫ్యామిలీ. సడన్గా హార్ట్ అటాక్, హార్ట్ పెయిన్, గుండెలో నొప్పి వచ్చేసింది. సడన్గా వచ్చేసరికి హాస్పిటల్ తీసుకెళ్తే ఈసీజీ అన్నీ అబ్నార్మల్గా ఉండి, అంటే గుండెకు ఉండవలసిన కరెక్ట్ అయిన రిపోర్ట్లు రాలా. ఈసీజీలో అప్ అండ్ డౌన్ వచ్చింది, గుండెలో తేడా అని చెప్పారు. నైట్ ఇంటికి వచ్చేసారు. తెల్లారి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఆయాసం, గుండె నొప్పి. నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఎక్కడి నుంచో వచ్చాను, వైజాగ్ నుండో ఏదో ఊరి నుంచి వచ్చి ఆ రోజు కొంచెం తెల్లారి ఐదు గంటలకు వచ్చి పడుకుని ఉన్నాను. సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేస్తుంది, ఛార్జింగ్ అయిపోవటం వల్ల. ఆయాసం వచ్చి చాలా ఇబ్బంది పడిపోయి భయపడిపోయారు వీళ్ళు ఫ్యామిలీ. ఎందుకంటే ప్రార్థన ఎంత బలమైందో తెలుసుకో నువ్వు, ప్రార్థన ఎంత శక్తివంతమైందో నువ్వు గ్రహించుకో, ప్రార్థన ఎంత బలమైందో మీరు తెలుసుకోవాలి. సరే, ఆయాసం వస్తూ ఉంటే అలా ఆవిడ తీసుకుని వచ్చింది హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు. చిన్న ఫ్యామిలీ, కష్టపడి బ్రతికేవాళ్ళు వీళ్ళు. పెయింట్ వేస్తాడు రాము. సరే, అలా ఆవిడ ఏడుస్తుంది, అయ్యా ఇప్పుడు స్కానింగ్కి వెళ్తున్నాము, రిపోర్ట్లు మళ్ళీ మొత్తం స్కానింగ్ చేయటానికి వెళ్తున్నాము, మీరు ప్రార్థన చేయండి ఫాదర్ గారు అని చెప్పింది. నేను ప్రార్థన చేశాను, అక్కడే ఉన్నాను, మేము బిజీగా ఉన్నాం ఆ రోజు ఎక్కడికో వెళ్ళటానికి. ప్రార్థన చేసి ఒకే మాట అన్నాను, అమ్మా నేను ప్రార్థన చేసే కదా, నేను నీ సన్నిధిలో మొర్ర పెట్టే కదా. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొంతమంది అంటూ ఉంటారు హాస్పిటల్లో, ఫాదర్ గారు ప్రార్థన చేసిన తర్వాత వచ్చావు కదా తమ్ముడు, నీకేముండదు వెళ్ళిపో. ఎక్కడెక్కడో తెలుసుకుంటున్నారు దేవుని శక్తిని, అన్యులు తెలుసుకుంటున్నారు దేవుని శక్తిని. ఈయన ప్రార్థన చేస్తే భలే జరుగుతాయి కార్యాలు. నిజం నిజం. ఆయన దే దైవ సేవకుడు కాలెడితే చాలు కార్యాలు జరుగుతాయి అంటారు. ఎవరు మందిరానికి రాని వాళ్ళు కొంతమంది అన్యులు. ఆ విశ్వాసం ఉందా నీకు? అందుకనే నీలాంటి విశ్వాసరాలు, విశ్వాసం ఉన్న వ్యక్తి మా ఇజ్రాయెల్లో కూడా లేడని దేవుడు చెప్పాడు. సరే, ముందు నేను ప్రార్థన చేసయ్యా వెళ్ళు అమ్మా, నేను ప్రార్థన చేసే కదా, నువ్వేం భయపడవసరం లేదు, రిపోర్ట్లు నార్మల్గా వస్తే మీరు వెళ్ళిపోయినని చెప్పా. ప్రేయర్ చేసి పంపించా. తల తన భార్య సాయంత్రం రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి, ఫాదర్ గారు రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయండి.
రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చాయి. నేను చాలా కొంచెం మదన పడ్డాను బాబు, కష్టపడి పని చేసుకునే వాళ్ళ తండ్రి, చిన్న ఫ్యామిలీ, కష్టపడితేనే వాళ్ళు బతుకుతారు, లేకపోతే బ్రతకలేరు. ఈ బిడ్డని మీరు తాకాలి, స్వస్థపరచని ప్రభా అన్నాను. నా నోటంట దేవుడు ఒక మాట ప పలికించాడు, ఏం ఉండదు మీరు వెళ్ళిపోండి, నేను ప్రార్థన చేస్తే కదా నా యేసయ్య నా ప్రార్థన విన్నాడు, ఖచ్చితంగా మీ రిపోర్ట్లన్నీ నార్మల్గా వస్తాయని. ఖచ్చితంగా రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రార్థన ఒక ఒక గోల్ ఉండాలి. ఈ విషయం గురించి నేను బలంగా ప్రార్థన చేయాలి, ఈ విషయం గురించి నేను దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాలి, ఈ విషయం గురించి నేను దేవుని సన్నిధిలో దేవుణ్ణి అడగాలి అని నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. రాము జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు. వాళ్ళు చిన్న ఎంతో చూడు బక్కగా ఉన్నాడు, పెయింటరు అయినా దేవుడు మంచి బలాన్ని ఇచ్చాడు. మంచి రిపోర్ట్ రిపోర్ట్లు నార్మల్గా ఉన్నాయమ్మా రాము, అన్నీ నార్మల్గా ఉన్నాయి. మా నార్మల్ స్టే క్షణకాలంలో దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచి టాబ్లెట్ లేకుండానే. ఉదయం భయంకరమైన ఆయాసం, భయపడిపోయారు, దగ్గు, ఆయాసం, భయంకరమైన పరిస్థితి. కానీ హాస్పిటల్కి వెళ్ళే లోపే దేవుడు దా మార్గములోనే, మార్గ మధ్యములోనే యేసయ్య బిడ్డను స్వస్థపరిచి విడుదల దయచేసి రిపోర్ట్లు నార్మల్గా వచ్చింది. కారణం ఏంటో తెలుసా? ప్రార్థన. చూడండి, ఎందుకు నేను చెప్తున్నానంటే అలాంటి ప్రార్థన నీకు ఉండాలి.